ధన్పాల్ లక్ష్మీబాయి మరియు విట్టల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత అంబలి పంపిణీ కేంద్రాన్ని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవి కాలం సందర్భంగా ధన్పాల్ లక్ష్మీబాయి మరియు విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత అంబలి పంపిణీ కార్యక్రమం గత 10 సంవత్సరాల నుండి చేపట్టడం జరుగుతుందని, 11 సంవత్సరాల నుండి కూడా నిర్వహిస్తున్న ఈ అంబలి పంపిణీ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాల నుండి మా ట్రస్ట్ ద్వారా నిర్వహించడం మాకెంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమం వేసవి కాలం ముగిసే వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పార్షి రమేష్ వారి ప్రాంగణంలో నిర్వహిస్తున్నందుకు గాను వారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. అలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ వారికి తోచిన విధంగా సమాజ సేవలో పాలు పంచుకోవాలని ఆకాంక్షించారు.
జై శ్రీరామ్. వేసవికాల సందర్భంగా ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నెల రోజులు అంబలి పంపిణీ కార్యక్రమం ఈరోజు పార్చి రమేష్ గారి రైస్ షాప్ లో గత 10 సంవత్సరాల నుండి ఇక్కడ అంబలి పంపిణీ జరుగుతూ ఉంటది. ఈరోజు ఇక్కడ ప్రారంభించబడ్డది. ఈ కార్యక్రమానికి మా సోదరుడు ఈ షాప్ ఓనర్ పార్చి రమేష్ గారు మరియు పిఎల్ఎంఎస్ ఓనర్ సోదరుడు దిగంబర్ పవార్ గారు, మాజీ కార్పొరేటరు మధు, నగర ప్రముఖులు పున్నయ్య గారు, సదాశివ్ గారు, సదానం మరియు గత 2 సంవత్సరాల నుండి 3వ సంవత్సరం మా ట్రస్ట్ ద్వారా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది అంబలిది. అంతకుముందు 8 సంవత్సరాలు ఎర్రం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు వారు కూడా రావడం, అనేక మంది ప్రముఖులు లింగారెడ్డి గారు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా సుమారు 500-600 మందికి 600 మినిమం, 600 మినిమం ఈ అంబలి డైలీ మే ఎండింగ్ వరకు, ఆ తర్వాత ఎండలున్నా కానీ కంటిన్యూ ఇస్తాం.
600 డైలీ సమ్మర్ అయిపోయే
నేను ప్రజలను కోరుతా ఉన్నాను, మన హిందువులలో రక్తంలోనే ఉంది సేవ చేయడం అనేది. ఎవరికి తోచినంత వాళ్ళు సేవలో పాల్గొనాలని, సమాజానికి సేవ చేయాలని నేను కోరుతూ మరొకసారి.